మేము గెలిచి రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో గెలిచినాం కానీ రెండు వేల ఇరవై మూడులో లో ఓడిపోయిన వెంటనే గువ్వల బాలరాజ్ కు అహంకారం ఎక్కువ గువ్వల బాలరాజ్ కు కోపం ఎక్కువ అందుకే ఓడిపోయింది అన్నారు అలా సార్ ఎట్లా ఓడిపోయినరు ముప్పై మందిని ముప్పై మందిని మార్చింటే చాలు మళ్ళీ అధికారం మాగదే వచ్చేది కానీ వీళ్ళకి అవకాశం ఇచ్చినవన్నారు అంత త్యాగం ఎందుకు నాయన మళ్ళీ మీ ఓటమికి కారణాలు ఏంది అవకాశం ఇచ్చిన భిక్ష అని మాట్లాడుతున్నారు టీఆర్ఎస్ ఎల్పీలో నిర్ణయం తీసుకుని కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేద్దామన్నాం మళ్ళీ అనొచ్చా ముఖ్యమంత్రి గారికి ఇచ్చింది భిక్ష మాది అని ఎమ్మెల్యే పదవి ప్రజలు ఓట్లేస్తే వచ్చి మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడని నాకంటే ఆరు నెలల సంవత్సరము వయసు పెద్ద కేటీఆర్ గారిది నన్ను బచ్చాగాడి అంటున్నారు మీరు మొదటిసారి గెలుపొందింది మీ మొత్తం శక్తిని ఖర్చు పెట్టి గెలిస్తే మూడు వందలు రెండు వందల ఓట్లతో శాసనసభ్యుడిగా ఒక వలస కూలి బిడ్డ నాయన నేను పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడితే ఒక్కరు కూడా పని చేయకుండా ప్రజల గుండెల్లో ఉన్నటువంటి తెలంగాణ వాదం ప్రజల గుండెల్లో ఉన్నటువంటి పేదవాడి పైన ప్రేమ కులం చూడలేదు మతం చూడలేదు నాకు అద్భుతమైన ఓట్లు వేస్తే కొన్ని ఓట్లతో త్రుటిలో ఓటమి పాలు కావడం జరిగింది ఆ ఓటమితో కుంగిపోలే కానీ ఈ రోజు మీరేం చేస్తున్నారు ఒక్కసారి ఓడిపోగానే అసహనంతో పార్టీ మారంగానే దాడి చేస్తున్నారు ఎంపీగా నిలబడ్డప్పుడు ఏమో ఒక్క ఇన్ఛార్జ్ లేరు గువ్వల బాలరాజ్ పార్టీ మారుతున్నాడు అని తెలిసిన వెంటనే మొత్తం మోహరించిన వాళ్ళకు ఉన్నటువంటి పనికి రాని బలగాలను వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు ఆపత్ కాలంలో ఎంబడు ఉండాలి నా పాలంలో కేసీఆర్ గారిని కాపాడుకోవాలి నేను కాపాడదలుచుకున్నది నేను త్యాగం చేయదలుచుకున్నది నా పేద వర్గాల కోసం నా పేద వర్గాలను ఎవరైతే కాపాడుతారో వాళ్ళ జత వాళ్ళకు జత కట్టి నా జీవిత కాలం పనిచేయాలని నిర్ధారించుకుని వచ్చిన నేను నా నిర్ణయం మేరకు నేను బిజెపి పార్టీలో చేరుతా అంటే నన్ను రకరకాల ఇబ్బందులు మీరు సోషల్ మీడియాలో వాళ్ళ గ్రూపులలో వాళ్ళు పెంచి పోషిస్తున్నారు యూట్యూబ్ ఛానల్ ఎట్లా మాట్లాడిస్తున్నారు నన్నే కాదు ఈరోజు నా సతీమణి రావాల్సి ఉండే మాకు దేశభక్తి దైవ భక్తి ఎక్కువ సెంటిమెంట్స్ కూడా ఎక్కువ నేను ఏ ప్రయత్నం చేసినా నా ప్రయత్నంలో విజయం సాధించాలి నా భర్త అని మా తల్లిదండ్రులు ఆశీర్వదించి పంపిస్తే నా సతీమణి తోడుగా వస్తుంది నాయంబడి కానీ ఆమె పైన నోటికొచ్చినటువంటి పదజాలంతో ఇష్టా రీతిలో మమ్మల్ని కుంగిపోయే విధంగా మీరు ఏదైతే మెసేజెస్ పోస్టులు పెడుతున్నారో దయచేసి ఆపండి ఆపకపోతే చట్టపరంగా మేము కోర్టులను సంప్రదిస్తాం రకరకాల వేదికలను సంప్రదిస్తాం వినకపోతే ఇక్కడ ఉన్నటువంటి దమ్మున్నటువంటి కార్యకర్తలు నాయకులు నా అక్కా చెల్లెల ఆండతో మీకు ఏ రకంగా బుద్ధి చెప్పాలో చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నా చేరిక విషయం గాని నా పార్టీ మార్పు విషయం గాని దయచేసి పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు మీకు ఎందుకంటే మీకు కావాల్సింది అధికారము అదేవిధంగా కాంగ్రెస్ కావాల్సింది రెన్యువల్ రెన్యువల్ జరగాలన్నా మీరు తిరిగి ఎన్నికలకు రావాలన్నా పోటీ భాషల్లో మీరు పోటీ పడి యాసల్లో పోటీ ప్రజలను మభ్య పెట్టడం కాదు కానీ మీ దగ్గర ఏదో ఆశించి పనిచేస్తున్నటువంటి నాయకులను మీ పైన వస్తున్నటువంటి విమర్శలను ఖండించే దానికి వాడుకోకండి మీ ఎంబడి ఎవరైతే నడుస్తున్నారో వాళ్లను ఈ మీడియాను అన్నిటిని కూడా ఉపయోగించి చివరి పౌరుడి వరకు ప్రభుత్వ ఫలాలు అందాలన్నా అందాలన్నా ఏ రకమైన ప్రణాళిక పెట్టుకుంటే బాగుంటుందో చూడండి కానీ అనవసరంగా పోటీలు పడి ప్రజా ఎజెండాను పక్కన పెట్టి సొంత ఎజెండా కోసం దేశాన్ని రాష్ట్రాన్ని ప్రజలను భ్రష్టు పట్టించొద్దని కోరుకుంటూ